శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురు దత్తాత్రేయ స్వామి అవతార పరంపర శ్రీ nrusimha saraswati గారు. కరంజానగరమున శ్రీమతి అంబాభవాని మరియు మాధవ శర్మ దంపతులకు బాలుడు జన్మించాడు. వారు ఆ బాలునికి నరహరి అను నామకరణం గావించారు. ఆ బిడ్డకు మూడు సంవత్సరాల వరకు నోటి మాట రాలేదు. ఆ బాలుడు తన తల్లిదండ్రులకు మూగ భాషతో నాకు మీరు ఉపనయనం గావిస్తే మాటలు వస్తాయని సైగతో చెప్పాడు. అతనిని అర్థం చేసుకొని శాస్త్రోక్తంగా ఉపనయనం గావించారు. తల్లి తొలి భిక్ష వేయగానే మూడు వేదాలు గానం గావించాడు. చూచిన ప్రజలందరికీ అద్భుతమైంది. నరహరి బాలుడు తన తల్లికి తత్వప్రబోధం గావించి తన పూర్వజన్మ శ్రీపాద వల్లభుడను అని గుర్తు వచ్చేలా చేసినారు. తొమ్మిదేళ్ల వయసులోనే సన్యాసం పుచ్చుకోవడానికి తల్లి అనుమతి తీసుకొని కాశీయాత్రకు నేగాడు. కాశీలో గల వృద్ధుడు ప్రబుద్ధుడైన శ్రీకృష్ణ సరస్వతి స్వామి నరహరికి సన్యాస దీక్షను ఇచ్చి narasimha saraswati అని నామకరణం గావించి ధన్యుడయ్యాడు. తదనంతరము narasimha saraswati స్వామివారు అనేక తీర్థయాత్రలు చేస్తూ, అనేక క్షేత్రాలు దర్శిస్తూ, అనేక లీలలు చూపిస్తూ దత్త సాంప్రదాయాన్ని భక్తులకు తెలియజేశారు. శ్రీ narasimha saraswati స్వామివారు గృహస్థ ధర్మాలు గృహస్థులకు, సన్యాస ధర్మాలు సన్యాసులకు మధురంగా ప్రబోధించేవారు. భీమా అమరజ అను రెండు నదులు గాణగాపురం దగ్గర కలుస్తున్నాయి. ఇది గంగా యమునా నదుల సంగమం అంత పవిత్రమైన క్షేత్రమని స్వామివారు చెప్పారు. నాయనలారా, మీరు నేను లేనని బాధపడకండి. నేను ఎప్పుడూ ఈ నది సంగములో స్నానము గావించి ఈ గాణగాపురం మఠములోనే ఉంటాను అని భక్తులను ఓదార్చి అచ్చట తన పాదుకలు విడిచిపెట్టి కదలీవనంలో అంతర్ధానమయ్యారు. భక్తులు భక్తి విశ్వాస హృదయముతో ఈ పాదుకలను పూజిస్తారో, హారతిస్తారో మరియు గురుచరిత్ర పారాయణం చేత భక్తితో స్మరిస్తారో వారి వారి కోరికలు నెరవేరుతాయని narasimha saraswati స్వామివారు చెప్పినారు. మానవులందరూ శ్రీ గురు దివ్య చరిత్ర పారాయణం చేసిన, చదివినా, వినినా తుదకు ఈ గురు చరిత్ర మహాగ్రంథాన్ని నమస్కరించి పూజా మందిర పటములో ఉంచిన వారికి శ్రీ గురు దత్తాత్రేయ గురువులు సర్వశుభాలు ఇస్తారు. శ్రీ దత్తాత్రేయ పరబ్రహ్మార్పణమస్తు. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూప శ్రీపాదవల్లభ దిగంబర.
మంగళం నిత్య శుభమంగళం.
జయ మంగళం నిత్య శుభమంగళం.
శ్రీ దత్త దేవునకు జయ మంగళం.
శ్రీ